రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ ఖమ్మం నగరానికి చెందిన టూ వీలర్ మెకానిక్ సోమరపు రాము కుటుంబానికి ఆ యూనియన్ ఆర్థిక సహాయం అందించింది. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు వంగాల కొండలరావు గౌడ్ ఆధ్వర్యంలో పదివేల రూపాయలను బాధితుడికి అందించారు. మెకానిక్గా పనిచేస్తూ రాత్రి సమయంలో షాప్ బంద్ చేసి ఇంటికి వెళుతున్న సమయంలో వెనుక నుండి వచ్చిన ఓ బైక్ అతడిని ఢీకొట్టింది. దీంతో బాధితుడు రాము చెయ్యికి గాయమైంది. సుమారు నలభై రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు సూచించారు. ఆర్థిక సహాయం అందించిన వారిలో అప్పారావు, శ్రీను, మురళి, రమేష్, అన్వర్, లాలయ్య, శేషు, శుభాని తదితరులు పాల్గొన్నారు.
యూనియన్ ఉండబట్టి ఇలా మనం మెకానిక్ కుటుంబానికి ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. మన యూనియన్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఉంటేనే మనకి చాలామందికి ఈరోజు మనం చూస్తున్నాం, రెండు వేల పదిహేనులో మనం యూనియన్ పెట్టుకున్న కాడ నుంచి ఈ రోజు వరకు ఎంతోమంది మెకానిక్ సోదరులకి యూనియన్గా మన ఖమ్మమే కాకుండా జిల్లా, జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతోమంది మెకానిక్ సోదరుల కుటుంబాలకు మన మెకానిక్ ఖమ్మం జిల్లా ఖమ్మం ఖమ్మం జిల్లా ఎంతో ఆదర్శంగా ఉందని చెప్పి మన మెకానిక్ సోదరులు కోరుకున్నాను. ప్రతి ఒక్కరు ఇక్కడనే కాదు, ఖమ్మం జిల్లాలో కానీ ఎక్కడైనా సరే యూనియన్ అనేది తప్పకుండా ఉంటే ఆ మెకానిక్ ఏదో విధంగా యూనియన్ కమిటీ సభ్యుల ద్వారా సహాయ సహకారాలు అని చెప్పి కోరుకుంటున్నాను.
పది సంవత్సరాలు దగ్గర దగ్గర మేము చెప్పుకుంటూ వస్తున్నాం, మెకానిక్లకి ఏదన్నా కల్పించండి కల్పించండి, ఏదన్నా అవకాశాలు, ఇట్లే ఏదన్నా దెబ్బలు తగిలినా ఏదన్నా అయినా ఏదన్నా రోడ్డు ప్రమాదాలు జరిగినా మాకు ఏదన్నా అవకాశాలు కల్పించండి ఇట్లా ఇన్సూరెన్స్ టైపులో అని చెప్పి చెప్పాము గవర్నమెంట్ని. ఎప్పుడు కూడా మాకు మరి ఈ విధంగా ఏమీ ఆదుకోలేదు. మరి వారికి ఉన్న బిజీ లేకపోతే ఉన్నటువంటి వారి యొక్క ప్రభుత్వ ఒత్తిళ్ల వల్లనో ఏమో తెలియదు. ఇప్పుడైనా కొత్త ప్రభుత్వం వచ్చింది, revanthreddy గారి ఆధ్వర్యంలో, మన సీఎం గారి ఆధ్వర్యంలో వీరన్నా కాస్త మెకానికల్ని ఆదుకొని మెకానికల్కి మంచి చేయాలని చెప్పి కోరుకుంటూ.
షాపు ముగించుకొని వెహికల్ మీద ఇంటికి వెళ్ళే టైంలో ఈ యాక్సిడెంట్ కావటం మాకు కొంచెం బాధాకరంగా ఉంది. ఒక చెయ్యి ఫ్రాక్చర్ కూడా అయింది. ఎందుకంటే ఈరోజు మేము మెకానిక్ చేయటం అంటే రెండు చేతులు సక్రమంగా ఉంటేనే మేము మెకానిక్ చేయగలం. అలాంటిది ఒక చెయ్యి ఫ్రాక్చర్ కావటంతో తన కుటుంబం కొంచెం గడవని పరిస్థితిలో మెకానిక్ని మన మా యూనియన్ని సందర్శించడం జరిగింది. మేము కూడా అతని పరిస్థితి అర్థం చేసుకొని పదివేల రూపాయల చెక్కుని.